అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఇటీవలే ఒక న్యూస్ చదివాం. ఒక యంగ్ కార్డియాలజిస్ట్ 35-36 ఇయర్స్ అని మెన్షన్ చేశారు, చెన్నైలో అనుకుంటాను. రౌండ్స్ చేస్తూ హార్ట్ అటాక్తో చనిపోయాడు. ఇది నిజంగా మనం <clears throat> బాధపడాల్సిన విషయం. కానీ కార్డియాలజిస్ట్, ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించాలి. ఒక కార్డియాలజిస్టు బేసికల్గా డాక్టర్, హెల్తీ లైఫ్ స్టైల్, అలాగే చిన్న ఏజీ, మామూలుగానే ఉన్న, మరి ఓవర్ వెయిట్ కాదు. ఈ కండిషన్లో ఉన్న ఈ పర్సన్కి హార్ట్ అటాక్ ఎందుకు వచ్చింది? రావడానికి కారణాలు ఏంటి? కార్డియాలజిస్టే కదా, మరి కొలెస్ట్రాల్ ఎంత ఉందో తెలీదా? హార్ట్ ఈసీజీ ఎలా ఉంది మనం చేయించుకుంటాం కదా, 2D ఎకోలు, కార్డియాక్ ఎంఆర్ఐలు, యాంజియోగ్రామ్లు ఇవన్నీ చేయించుకుంటాం కదా, మరి తను చేసుకోలేదా? అవన్నీ నార్మల్, అంతే వైటల్ డేటా నార్మలే ఉంది అని చెప్తున్నారు. అంటే మొత్తం బీపీ, షుగరు ఇవన్నీ క్వైట్ నార్మల్, పల్స్ కానీ అన్నీ నార్మల్ ఉన్నాయి. మరి ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్? మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం కార్డియాలజిస్ట్ దగ్గరకే పరిగెడతాం కదా. మరి కార్డియాలజిస్ట్ వాళ్ళకు వచ్చేదే వాళ్ళకి తెలియకపోతే ఇంకా మనకేం చేస్తారు? ఒక 2 సంవత్సరాల క్రితం అనుకుంటాను, రాజస్థాన్లో ఒక ఫేమస్ కార్డియాలజిస్ట్ ఇలాగే చనిపోయాడు. ఆయన ఎందుకు చనిపోతున్నారు? ఎవడి చేతిలో ఏం లేదని తెలుస్తుంది కదా. కార్డియాలజీ అసోసియేషన్ వాళ్ళు ఒక న్యూస్ లెటర్ రిలీజ్ చేశారనమాట. అందరూ జాగ్రత్తగా ఉండాలి, డాక్టర్లు అందరూ, కార్డియాలజిస్టులు కూడా కేర్ తీసుకోవాలి, హార్ట్ అటాకులు రాకుండా చూసుకోవాలి, బరువు పెరగొద్దు, హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి, ఆల్కహాల్, స్మోకింగ్ ఇటువంటివి ఉండకుండా చూసుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి, అలాగే టెన్షన్ పడవద్దు, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి అని చెప్తున్నారు. మనకు తెలీదా? ఇది చేయమని పేషెంట్లకి ఎందుకు చెప్పరు? పేషెంట్కి ఏదన్నా హార్ట్ అటాక్ ఏదో రాగానే కోసి పడేస్తాం, లోపల గొట్టాలు వేసేస్తాం, ఇంకా కాదంటే పేస్ మేకర్లు అవి ఇవి పెట్టేస్తామని చెప్తున్నారు. మరి పేషెంట్కి ఎందుకు చెప్పరు? గడిచిన 25 సంవత్సరాల నుంచి మన సంజీవిని చెప్పేది ఏంటి? ఇదే కదా, హెల్దీ లైఫ్ స్టైల్ ఉండండి, ప్లస్ వాళ్ళు చెప్పినే మనం చెప్తున్నాం కదా, అవన్నీ చేస్తే రాకుండా ఉంటాయి కదా. ఇదంతా రాంగ్ డైరెక్షన్, మందైతే ఒకటి, ఇంకొకటిదైతే ఒకటి, అది మేముంటాయి. ఇదంతా అలా చెప్తే ఇంకా ఈ డ్రగ్స్ అమ్ముకునేవాళ్ళు, సర్జరీలు చేసుకునేటోళ్ళు, ఎక్విప్మెంట్లు అమ్ముకునేవాళ్ళు వాళ్ళందరూ బతకాలి కదా. అది చెప్పరు, ఎవరు చెప్పరు. నీ బాడీ నీకు సిగ్నల్. ఇప్పుడు ఈ కేసు గురించే మనం మాట్లాడితే ఏ సిమ్టము లేకుండా సడన్గా పోయాడండి. కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఇంక ఛాన్స్ లేదు. హాస్పిటల్లో రౌండ్ చేస్తున్నాడు, పేషెంట్స్ మధ్యలోనే ఉన్నాడు. అంటే ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా తీసుకెళ్ళిపోయి ఆక్సిజన్ ఇచ్చేసి, లేకపోతే సిపిఆర్ ఇచ్చేసి ఏదో చేసి చేయొచ్చు కదా. ఆ ఛాన్స్ కూడా లేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి హార్ట్ అటాక్ అంటే ఏంటో. మా దగ్గర కూడా చాలామంది పేషెంట్లు వస్తూ ఉంటారు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మనం ఓపీ పెడతాం కదా, చాలామంది హార్ట్ పేషెంట్స్ వస్తారు. వాళ్ళు హార్ట్ పేషెంట్స్ వచ్చి వాళ్ళు చెప్పేది ఏంటంటే, డాక్టర్ని కలిసాము, వారం 10 రోజుల్లో నువ్వు చేయించేసుకోవాలి, వారం 10 రోజుల వరకు నేను మందులు ఇస్తాను, తర్వాత నువ్వు చేయించుకోవాలి, లేకపోతే నువ్వు చచ్చిపోతావు అని. కొంతమందికి అయితే మరీ దారుణంగా, నువ్వు ఇంటికి పోయేతలకి ఏమన్నా అయితే నాకు గ్యారంటీ లేదని చెప్పారు. ఎలా చెప్పగలరు ఇవన్నీ? హాస్పిటల్లో ఉండి రౌండ్ చేస్తున్న డాక్టరే పోతే ఇంక నువ్వు గ్యారంటీ ఎవరు ఇస్తారు? ఎవరికి ఎవరైనా గ్యారంటీ ఇస్తారు చెప్పండి? ఒక రీసెర్చ్ ప్రకారం స్టంట్ వేస్తారు కదా, స్టంట్ వేసిన తర్వాత ఎప్పుడైనా చూసారా, మేము స్టంట్ వేసాము, ఇది మళ్ళీ ఈ స్టంటు దానికేదో బూడుకుపోయేటువంటి డేంజర్ ఉంది, స్టంట్ ఫెయిల్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, మళ్ళీ రీస్టంటింగ్ చేయాల్సిన అవసరం రావచ్చు, ఇది ఫెయిల్ అయిపోతే సర్జరీ, మేజర్ సర్జరీ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది అని చెప్పి రాస్తారు కింద మీకు స్టంట్ వేసిన తర్వాత. అది మీకు ఎవరైనా చెప్తారా? చెప్పరు. అది ప్రోటోకాల్ కింద ఉంటుంది అంతే. లాస్ట్ టైం మేము పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసామని చెప్పి రాస్తారు. అంటే అది అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు స్టంట్ మీరు తీసుకుంటే స్టంట్ మీకు బ్లాకేజ్ ఉందని చెప్పారు, ఓకే కాదనట్లేదు కదా. బ్లడ్ వెజల్లో బ్లాకేజ్ ఉంటే దాంట్లో స్టంట్ వేస్తున్నారు. స్టంట్ వేసిన తర్వాత ఇంక రెగ్యులర్ బాగానే ఉంటుందని కదా మనం నమ్మేది. మళ్ళీ బ్లడ్ తిన్నర్లు ఎందుకండి? బ్లడ్ గడ్డకట్టకుండా ఉండడానికి మేము ఇస్తున్నాం అంటారు. నువ్వు స్టంట్ వేస్తున్నావు, అక్కడ స్టంట్ వేసేసరికి బాడీ దాన్ని ఫారిన్ మెటీరియల్ కింద కన్సిడర్ చేస్తుంది. ఇది నాది కాదు, ఏదో బయటకు వచ్చింది, దీన్ని బయటకు పంపించాలని చెప్పి బాడీ ట్రై చేస్తుంది. ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్ట్ అయ్యేతలకి ఆ సన్న గొట్టంలో నుంచి వెళ్ళలేక మొత్తం ఒక చిన్న గొట్టం వేస్తారు కదా, మొత్తం దాని ముందు వెనకంతా నార్మల్ బ్లడ్ వెజల్ ఉంటుంది. అక్కడ హార్డ్గా ఉండేసరికి బాడీ ఏం చేస్తుంది, అక్కడ డిపాజిట్ చేస్తుంది, చాలా తొందరగా బ్లాక్ అవుతుంది. ఆ బ్లాక్ కాకుండా ఉండడానికి బ్లడ్ థిన్నర్లు ఇస్తున్నామని చెప్తారు. అదేదో స్టంట్ వేయకుండా ఇవ్వచ్చు కదా. బ్లడ్ థిన్నర్లు నిజంగా గడ్డ కట్టకుండా చూసేటివి, గడ్డగట్టినటువంటి రక్తాన్ని పల్చగా చేసేటివి అయితే ఆల్రెడీ బ్లాక్లు ఉన్నప్పుడు ఇవ్వచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఆపరేషన్ ప్రొసీజర్ చేయాలి? ఒక పెద్ద రీసెర్చ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ 47,000 ఇండివిజువల్స్, 47,000 పేషెంట్స్ని తీసుకొని స్టంటింగ్ వేసినటువంటి పేషెంట్స్ మీద తీసుకుంటే ఫైనల్గా చెప్పింది ఒకటే, స్టంట్ వేసిన తర్వాత 1 year లోపల మళ్ళీ అది బ్లాక్ అయిపోతుంది, ఖచ్చితంగా బ్లాక్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ. ఒకవేళ 1 year తర్వాత కూడా అది బ్లాక్ కాలేదు అంటే మీకు అనవసరంగా స్టంట్ వేశారని అర్థం. ఇంకా దీన్ని బట్టి లాజిక్ అర్థం చేసుకోండి మీరు. ఇదే జరుగుతుంది. చావు అనేది అందరికీ భయం అండి. కాకపోతే సందర్భం వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము, చావు బతుకుల మధ్య ఉన్న పేషెంట్ని ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్తున్నారు. ట్రీట్మెంట్ చేయాల్సింది వ్యాధికి, జబ్బులకి, చావు కాదు కదా. చావు అనేది జబ్బా. మీకు జబ్బు వస్తే దాన్ని ట్రీట్ చేయండి, కాదనట్లేదు. కానీ చావును ఎవరు ట్రీట్ చేస్తారు? చావు అనేది ఒక ఇన్సిడెంట్, మన జీవితంలో జరిగే సంఘటన అది, అంతే, అంతవరకే తప్ప అది జబ్బు కాదు ట్రీట్ చేయడానికి. ఎవరి టైం వచ్చి అయిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరు ఆపలేరు. అక్కడ ఎవరిదక్కడ రాసి పెట్టే ఉంటుంది కదా. పోయేవాడు ఎలాగో పోతాడు, పుట్టేవాడు ఎలాగో పుడుతుంటాడు, మధ్యలో బిజినెస్లు వీళ్ళదేంటి? ఎందుకు బిజినెస్లు చేయాలి మధ్యలో? భయం అంతే, జనాలకు భయం. భయాన్ని అన్కాష్ చేసుకుంటున్నారు అంతవరకే. ఆ వేసే వాళ్ళకి తెలుసు, చేసే వాళ్ళకి తెలుసు దాని విలువ ఎంతో, ఎందుకు వేస్తున్నారో కూడా తెలుసు, ఎందుకు వేయట్లేదో కూడా తెలుసు. కానీ జరిగినంత వరకు నడిపించడమే. ఇదే సందర్భంలో ఒక పశ్చిమ బెంగాల్ డాక్టర్ అనుకుంటాను, స్పెషలిస్టు లేడీ, ఆమె ఒక వీలునామా రాసింది. నా బాడీలో ఎప్పుడైనా సరే ఇన్ ఫ్యూచర్లో నా బాడీలో నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలు పని చేయకుండా మొరాయిస్తే నాకు ఎటువంటి ట్రీట్మెంటు ఇవ్వద్దు, నన్ను ప్రశాంతంగా చనిపోయేదానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి వీలునామా రాసింది. ఆమె కూడా డాక్టరే, ఆమె పనిచేసే హాస్పిటల్లో నన్ను నా హాస్పిటల్కే తీసుకురండి, కామ్గా అక్కడ బెడ్ మీద ఉంచండి అంతే తప్ప దానికి మళ్ళీ పని చేయని నా ఆర్గన్ని పని చేయించడానికి బలవంతంగా చెయ్యొద్దు అని చెప్పి ఆమె వీలునామా రాసింది. మన బాడీలో ప్రాణం అనేది అది ఒక పదార్థం కాదు, అదొక అవయవం అంతకన్నా కాదు. అవయవాలకే ట్రీట్మెంట్ ఇవ్వండి, ప్రాణానికి ఇవ్వద్దు. ప్రాణానికి ఎవరు ఇవ్వలేరు, ఇచ్చారని చెప్తే అన్ని అబద్ధాలు. మన శరీరం అనేది ఒక బ్యాటరీ లాంటిది. బ్యాటరీలో ఛార్జింగ్ అనేది ప్రాణం లాంటిది. ఛార్జింగ్ ఎప్పుడైపోతే బ్యాటరీ వన్ ఒక్కసారే యూజ్ అండ్ త్రో, మన బాడీ అటువంటిది. ఛార్జింగ్ అయిపోతే తీసేయడమే, అంతేగాని దాన్ని మళ్ళీ రీఛార్జ్ చేస్తాను నేను, లేకపోతే ఇంకో దాంతో ఏదో చేస్తాను ఏదో చేస్తానంటే అదంతా ఓన్లీ మాయ అంతే, జరిగేది ఏమీ లేదు మిత్రులారా. హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి అస్సలు భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటి, నాకు ఎటువంటి ప్రాబ్లం రాదు, ఏ హార్ట్ అటాక్ వచ్చినా నన్ను ఏం చేయదని ధైర్యంగా ఉండండి, మిమ్మల్ని ఏమీ చేయదు. అలా కాకుండా అయ్య బాబు ఏమన్నా అవుద్దని చెప్పి ఇప్పుడు పరిగెడుతుంటారు కదా, వెళ్ళి ఏమన్నా అయిందేమో ఏమైనా అయిందేమో, బాడీ లోపల ఏమన్నా ఉందేమో ఉందేమో ఉందే, ఎందుకంత బాధ నాకు అర్థం కాదు. చూసుకోవాలి అసలు ప్రాబ్లం వచ్చి దాన్ని ట్రీట్ చేసుకునే దానికి అసలు ఏముందో తెలుసుకుందాం. భయం ఒకటి, ఎందుకంటే మనం తినే దరిద్రాలు మనకు తెలుసు, మనం చేసే పనులన్నీ మనకు తెలుసు. అందుకని ఏ పక్క నుంచి ఏ జబ్బు వస్తుందో, ఏ పక్క నుంచి ఏ ఆర్గాన్ పోద్దో, ఎప్పుడు పుట్టుకుమంది వస్తామని భయం జనాలకి. అందుకే పరిగెత్తి పరిగెత్తి తీస్తుంటారు. డయాగ్నోస్ అక్కడ తెలుసుకొని ఏం చేస్తాం, మళ్ళీ ఏం కరెక్షన్, మళ్ళీ మింగడమే, మందులు మింగుదాం మందులు మింగుదాం అని కూర్చుంటారు. ఎందుకంత బాధ? నువ్వు తప్పు చేస్తే శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండు చాలు. ఆహా నేను చేసేది చేస్తాను, నేను మాత్రం హెల్తీగా ఉండాలి, ఇక్కడే తేడా వస్తుంది. ఆ హెల్తీగా ఉండడానికే మెడికల్ సిస్టమ్ ఎంటర్ అవుతుంది. ఇప్పుడు నువ్వు చేసే దరిద్ర పనులు నువ్వు చేయి, నువ్వేమైనా చేసుకో, నిన్ను మాత్రం మేము హెల్తీగా ఉంచుతామని చెప్పి ఒక మాయని క్రియేట్ చేస్తున్నారు అంతే. మొత్తానికి లూజ్ అయ్యేది నువ్వే, పోయేది నువ్వే. ఏ డాక్టర్ చచ్చిపోవట్లేదా? నిజంగా అసలు ఏ జబ్బు రాకుండా చావు రాకుండా చేసేటువంటి గొప్ప వాళ్ళు ఉంటే డాక్టర్లకి అసలు చావు రావద్దు. ఎవడైనా ఉన్నాడా ప్రపంచంలో? మరి వాళ్ళే పోతున్నప్పుడు మిమ్మల్ని ఎలా ఆపుతారండి? ఆశ అంతే, అంతవరకే. యాక్సెప్ట్ చేయండి, ఏం జరుగుతుంది. మీరు తప్పు చేశారా? తప్పు చేసినందువల్ల మీకు ఏదైనా జబ్బు వస్తే అవన్నీ పక్కన పెట్టేసి ఎక్కడ తప్పు చేసామో చూసుకోండి ఫస్ట్. షుగర్ వస్తే మీ లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోండి. బీపీలు ఇటువంటివన్నీ వస్తే దానికి మన లైఫ్ స్టైల్ ఎక్కడ తేడా ఉందో చూసుకోండి, వాటిని కరెక్ట్ చేసుకోండి. అంతేగాని అవన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఇచ్చే గొట్టాలు ఇచ్చే మింగుతా, టానిక్లు ఇచ్చే మింగుతా, కోసిపడే తీసిపడే అనుకుంటే నష్టపోయేది మనమే, అంత తప్పితే ఏం లాభం లేదు. నీకు సర్జరీ చేయాలి, 24 గంటల్లో చేయాలి, 1 వీక్లో చేయాలి, చేస్తే లేకపోతే నువ్వు చచ్చిపోతావని కొన్ని వందల కేసులు మన సంజీవినిలో ట్రీట్మెంట్ ఇచ్చాం మేము. హ్యాపీగా ఉన్నారు. 10 రోజుల్లో చచ్చిపోతాను, 10 సంవత్సరాలు కూడా ఇంకా బతికే ఉన్నారు గుండులాగా.
ఎటువంటి సర్జరీ లేకుండా. జస్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి, నాకు ప్రాబ్లం ఏమి చేయదు, ఎవరేం చేయలేరు నన్ను, నాకు వచ్చే ప్రాబ్లం ఇలా చిటికేస్తే పోతుందని మిమ్మల్ని మీరు నమ్మాలి. అప్పుడు ఏ ప్రాబ్లం కూడా మిమ్మల్ని, క్యాన్సర్ కూడా మిమ్మల్ని ఏం చేయలేవు. అయ్య బాబాయ్ ఏమన్నా అవుద్దేమో అని అనుకుంటే చిన్న జలుబు చంపేస్తుంది మిమ్మల్ని, మీ ఇష్టం. చెప్పాను కదా ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాం, మౌత్లో ఉండేటువంటి బ్యాక్టీరియా వెళ్ళి మీ బ్లడ్ వెజల్స్ని బ్లాక్ చేస్తుందట లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం. అంటే నోట్లో ఉండే లాలాజలము దాంట్లో నోటికి ఇన్ఫెక్షన్ అయితే కూడా హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతాం. ఇంకేంటి గ్యారంటీ తెలీదు. మీకు ఎంత అర్థమైందో నాకు తెలియదు. నేను మీకు అర్థం చేయడానికి ట్రై చేశాను. అర్థం చేసుకున్న వాళ్ళకి ప్రణామాలు, అర్థం కాని వాళ్ళకి డబుల్ ప్రమాణాలు. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. ఇలా మాట్లాడుతుంటే ఇది ఎన్ని గంటలైనా మాట్లాడుతుంది.